ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులకు స్వాగతం. మీ పేర్లు మొదటి ఐదో ప్రారంభమైతే ఇందిర, ఇందు, ఇంద్రనాగ్ ఇలా మీ పేరు ఏదైనా ఉంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆగస్టు నెల మీకు ఎలా ఉండదు చూద్దాం. మిత్రులు, మీ అందరికీ కొన్ని ముఖ్యమైన సూచనలు. జాతకం కోసం ఎవరిని వ్యక్తిగత జాతక పరిశీలన కోసం స్క్రీన్లో ఉన్న నెంబర్ సంప్రదించవచ్చు. పుట్టిన తేదీ సమయం ఉన్న వాళ్ళు జాతక పరిశీలన ఫోన్ ద్వారా కూడా మాట్లాడవచ్చు. వేరే ఊర్లో ఉంటే జాతకం పుట్టిన డేటు టైం లేని వాళ్ళు, జాతకం లేని వాళ్ళు టారో రీడింగ్ ద్వారా భవిష్యత్తు తెలుసుకోవాలనుకుంటే మీరు వ్యక్తిగతంగా వచ్చి కలిస్తే మంచిది. ఫోన్ ద్వారా టారో రీడింగ్ చెప్పడం అంత సరైన విధానం కాదు. మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే ప్రతి నెల నెలకి రెండు సార్లు సామూహికంగా నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు జరుగుతున్నాయి. అవి లైవ్ టెలికాస్ట్ ఇస్తున్నాము. జాతకం ఉన్న వాళ్ళు జాతకం లేని ఎవరైనా దాంట్లో పాల్గొనొచ్చు, నవగ్రహాల అనుగ్రహం కోసం పాల్గొనొచ్చు. అలాగే ప్రతి సందర్భంలోనూ కూడా ఒక ప్రత్యేకమైన ఏదో ఒక హోమాన్ని చేస్తున్నాము. ఈ నెల నాలుగో తారీఖున వారాహి హోమం, ప్రత్యంగిర హోమం జరుగుతాయి. అమావాస్య ఆదివారం ఆ రోజు లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. ఈ పూజలో ఎవరైనా పాల్గొనదలుచుకుంటే దానికి సంబంధించి పూర్తి విధి విధానాన్ని కూడా వీడియో అప్లోడ్ చేసి చూడండి. ప్రతి నెల రాశి ఫలితాలు అయిన వెంటనే ఈ కొత్తగా పాల్గొనే వారి కోసము అలాగే ఏ ఏ పూజలు జరుగుతున్న విషయాన్ని వీడియో అప్లోడ్ చేస్తున్నాం, చూడండి. ఈ నెల మీకు ఎలా ఉండదో చూద్దాం. టెన్ ఆఫ్ పెంటికల్స్ బాగుంది, ఇంకోటి తీసుకుందాం. సెవెన్ ఆఫ్ కప్స్ ఇంకోటి తీసుకుందాం. Eight of cups, seven of pentacles, eight of cups, seven of cups. మీకు కొంత కేతు గ్రహానికి వ్యతిరేక ప్రభావం మీ మీద ఉంటుంది. ఉన్నప్పటికీ కూడా మనకి ఒక సామెత ఉంది, ఆస్తి మురుడు ఆశ బారెడు అని. మన దగ్గర కెపాసిటీ ఎంత ఉంటుంది, కోరికలు ఎన్ని ఉంటాయి. ఇంత పని చేస్తాం, ఇంత కోరుకుంటే రాదు. ఎంత పని చేసినా ఫలితం ఎంత వస్తుంది ఒక్కొక్కసారి. ఈ అయినప్పటికీ ఇలా ఉన్నప్పటికీ శక్తి మించిన కోరికలు కోరుకుంటూ ఉంటారు. అంతర్లీనంగా ఉంటాయి కోరికలు, ఇలా చేయాలి, అలా చేయాలి, ఇలా ఎంజాయ్ చేయాలి లైఫ్ అది అని. అవి ప్రాక్టికల్గా వర్కౌట్ అవ్వవు. అవ్వకపోయినా కానీ కోరికలు అయితే మానలే మానవ కదా కోరికలు మనసు కోరుకుంటూ ఉంటుంది. చేసిన పనికి తగిన ఫలితం దక్కదు, ప్రతిఫలం దక్కదు. అయినప్పటికీ కూడా సంతోషంగానే వాతావరణం ఉంటుంది, మీకు హ్యాపీగానే ఉంటారు. ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమి ఉండవు, బాగుంటుంది. జీవితంలో కంప్లీషన్ అంటే గౌరవ మర్యాదలు పొందడం కానీ, ఆర్థికంగా కానీ, సంతానపరంగా కానీ, జీవితంలో అన్నింటిలోనూ కూడా పూర్తిగా తృప్తికరంగా సాగుతుంది. మధ్యలో చిన్న చిన్న విషయాలు అసంతృప్తి ఏదైనా ఉండొచ్చు, ఉన్నప్పటికి కూడా ఓవరాల్గా మీకు చాలా చాలా బాగుంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past queen of swords, present Six of cups, future eight of pentacles. మీ పాస్ట్లో ఏదో ఒక విషయంలో చిన్న ఘర్షణపూరిత వాతావరణం, ఎవరి మీద కొంచెం దుడుగ్గా మాట అనేసి ఆ మాట వెనక్కి తీసుకోలేక కొంత డిస్టర్బ్డ్ మూడ్ పాస్ట్ కొంత కొంతకాలం. ప్రజెంట్లో పర్వాలేదు, బహుమతులు విందులు వినోదాలు ఉంటాయి. రహస్య సమాచార సేకరణ, మీ గురించి వేరే వాళ్ళు, వేరే వాళ్ళ గురించి మీరు, అనవసరం విషయాలు డిస్కషన్లు, వాటి మూలంగా కొంత మనోవేదన. ఏమైనప్పుడు కూడా బాగానే ఉంటుంది, మీకు ప్రశాంతంగానే కాలం గడుపుతారు. ఫ్యూచర్ కార్డులో పెద్దగా ఏ విషయం ఏది మనసులోకి ఎక్కించుకోరు, ఏది పట్టించుకోరు, మీ పని మీరు చేసుకెళ్తూ ఉంటారు. ఎవరిని ఏది పెద్దగా అకౌంట్లో తీసుకోరు, బాగానే ఉంటుంది, మీ పని మీరు చేసుకెళ్తూ ఉంటారు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? డెవిల్ కార్డు తీసుకోవాలి కుటుంబపరంగా డెవిల్ కార్డుకి ఫోర్ ఆఫ్ వ్యాండ్స్. ఒక మనసుని ఇబ్బంది పెట్టే సంఘటన జరిగే అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యులు ఎవరితోన్నా ఘర్షణ వాతావరణం కానీ, ఎవరికైనా మ్యారేజ్ మ్యారీడ్ లైఫ్లో డిస్టర్బెన్సెస్ ఉంటే అవి చాలా తీవ్రమైన ఇబ్బందులు తలదాల్చే ప్రయత్నము, లేదా మీ కుటుంబ సభ్యులు ఎవరైనా కానీ ఒక తెలియని ట్రాప్లో దాంట్లో పడడం. ట్రాప్ అంటే వేరేలాగా ఏమనుకోవద్దు. ఇప్పుడు ఫోన్లో వాటిలో మీకు ఓటీపీ వచ్చిన డబ్బులు, మీకు ఫ్లిప్కార్ట్ నుంచి కొరియర్ వచ్చింది, అది ఇంకో కొరియర్ ఫెడెక్స్ కొరియర్ వచ్చింది, లింక్ క్లిక్ చేయండి, పోస్ట్ ఆఫీస్ నుంచి కూడా జీ ఇండియన్ పోస్టల్ సర్వీస్ నుంచి ఫోన్ వచ్చినట్టు కూడా ఫ్రాడ్ వస్తున్నాయి మెసేజ్లు. ఇలాంటివి ఏదైనా ఓపెన్ చేసి డబ్బులు పోగొట్టుకోవడం, ఇలా మోసపోవడం, ఇలాంటివి ఏమైనా, లేదా ఫారిన్ ట్రావెలింగ్ ఏదైనా ఉంటే సడన్గా క్యాన్సిల్ అయిపోవడం, పెళ్లి ముహూర్తం పోస్ట్ పోన్ అవ్వడం, ఇలాంటివి జరిగే అవకాశం, కుటుంబపరంగా కొంత డిసప్పాయింట్మెంట్ కలిగిన సంఘటన జరిగే అవకాశం కొంతవరకు కనబడుతోంది. అది ముఖ్యంగా నాలుగో తారీఖు నుంచి పదిహేనో తారీఖు మధ్యలో. సామాజికంగా ఎలా ఉంటుంది? జడ్జిమెంట్ పర్వాలేదు, పెద్ద ఇబ్బందులు ఏమి ఉండవు, ఎవరిని పట్టించుకొని మీ పని మీరు చేసుకెళ్తూ ఉంటారు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ పెంటికల్స్, కొంత ఇబ్బంది ఉంటుంది. మీ ఇక్కడ కుటుంబపరంగా అని చెప్పాను కదా, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరికైనా ఉద్యోగం పోగొట్టుకునే అవకాశము కొంతవరకు కనబడుతోంది. ఎవరైనా ఉద్యోగం ఎంప్లాయ్మెంట్ లాస్ కూడా కనబడుతోంది. అనుకున్నది జరిగేది వాస్తవానికి జరిగేది వేరేలాగా ఉంటుంది, కొంత డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. శాలరీ హైక్స్ కానీ ఏమైనా కానీ అనుకున్నది రాకపోవడం, ఇలాంటి ఇబ్బందులు కొన్ని కనబడుతున్నాయి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? హెర్మిట్, గట్టిగా ప్రయత్నం చేస్తే ఉద్యోగం వస్తుంది. ఉద్యోగం లేని వాళ్ళు గట్టిగా ప్రయత్నం చేస్తే రెఫరెన్స్ లేదు జాబ్ దొరికే అవకాశం ఉంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ పెంటికల్స్, పర్వాలేదు, సహాయం సహకారం ఉంటాయి, బాగానే వ్యాపారం చేస్తుంటారు, చెప్పుకోదగిన ఇబ్బందులు ఉంటాయి, ఏమి ఉండవు. ఆర్థికంగా ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ సోర్డ్స్, ఇక్కడ మీకు మొట్టమొదటి వచ్చిన కార్డు డెవిల్ కార్డు, ఇక్కడ మళ్ళీ ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది. చెప్పకపోతే ఫైనాన్షియల్ ఫ్రాడ్ లేదన్నా డబ్బులు పోగొట్టుకునే అవకాశము, ఏదైనా తీవ్ర అనారోగ్య సూచనలు ఇలాంటివి ఏమైనా దానికోసం డబ్బు ఖర్చు పెట్టవలసి రావడము కనబడుతోంది. అకస్మాత్తుగా ఎవరికైనా ఆడవాళ్ళకి గైనిక్ ప్రాబ్లమ్స్ ఏదైనా వచ్చి సర్జరీ చేయాలని ఒక రెండు లక్షలు మూడు లక్షలు ఖర్చు అవడం, ఇలాంటివి కొన్ని చికాకు కలిగిన సంఘటనలు కొన్ని కనబడుతున్నాయి. ఆ రకంగా డబ్బు ఖర్చు అయ్యే అవకాశం కనబడుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ కప్స్, ఇదే కనబడుతుంది ఇక్కడ కూడా. సంతానపరంగా సంతానం కోసం కొంత డబ్బు ఖర్చు పెట్టే అవకాశము, మేబీ అది కూడా ఆరోగ్యపరంగా ఏదైనా కూడా కావచ్చు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా?
Eight of wands. ఎంత ప్రెషర్ ఉన్నా ఏమున్నా కానీ మీ పని మీరు చేసుకెళ్తూ ఉంటారు. దేనికి జంకరు, దేనికి భయపడరు. ఇక్కడ మీకు ఒక ఆర్థిక విషయంలో అకస్మాత్తుగా ఇబ్బంది అనేది తప్ప ఇంకేమి కనబట్టలే వేరే ప్రాబ్లమ్స్ ఇంతవరకు. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Ace of cups. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? High priestess. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Knight of pentacles. సంతానపరంగా ఎలా ఉంటుంది? Queen of pentacles. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? లవర్స్. మగవారి బాగుంటుంది చాలా, ఆర్థికంగా మంచి బూస్టింగ్ వస్తుంది. కొత్త మార్గాలు డబ్బులు రావడం, కొంచెం ఎవరైనా పెండింగ్ మనీ ఏదైనా రావడం, ఆస్తులు పంపకాల పరంగా డబ్బులు ఏమైనా రావడం ఇలాంటివి కనబడుతున్నాయి. ఆడవారు కూడా బాగానే ఉంది. కొంచెం మొహమాట వదలాలి మీరు. మీరు పడుతున్న ఇబ్బంది కానీ శ్రమ కానీ మీ లైఫ్ పార్ట్నర్కి మీ పేరెంట్స్కి చెప్పుకోండి, సహాయం తీసుకోండి, మాట్లాడండి. మీకు పడుతున్న ఇబ్బంది ఓపెన్గా చెప్పండి. వైవాహిక జీవితంలో ఎటువంటి సమస్యలు బాగుంటాయి, బ్రహ్మాండంగా ఉంటుంది, ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ముఖ్యంగా చిన్న చిన్న సమస్యలు కానీ మగవాళ్ళు చొరవ తీసుకుని సమస్యలు సాల్వ్ చేసుకుంటారు. సంతానపరంగా కూడా బాగుంది. పెళ్లి సెటిల్ అవ్వడం కానీ, పెళ్ళి అవ్వడం కానీ, ప్రెగ్నెన్సీ రావడం కానీ ఇలాంటి అనేక రకాల శుభాలు కనబడుతున్నాయి, బాగుంటుంది. విద్యార్థుల పిల్లలు కొంత డిసప్పాయింట్మెంట్ ఉంటుంది, కొంత అనుకున్నది జరగకపోవడము. మీ ఫ్రెండ్స్తో మీరు చేయాలని మీరు అనుకోవద్దు. చాలామంది పిల్లలు ఏంటంటే బీటెక్ అయ్యాక ఎంఎస్ ఫ్రెండ్స్ అందరూ అమెరికాలో చదువుతున్నారని వీళ్ళ అమ్మా నాన్నకి ఓపిక లేకపోయినా, ఫైనాన్షియల్గా కెపాసిటీ లేకపోయినా మేము కూడా అమెరికా వెళ్ళాలని ఫోర్స్ చేసి చేస్తూ ఉంటారు. ఇలాంటి పనులు చేయవద్దు, గుడ్డిగా ఎవరిని నమ్మొద్దు, జాగ్రత్తగా చూసుకోండి. ఈ కౌన్సిలింగ్ ఇవన్నీ, కాలేజ్ సీట్స్ ఇవన్నీ జాగ్రత్తగా చూసుకోండి. కాలేజీలో ఒకే సీట్ ఉంది, ఏదో చాలా మంచి సీటు, మీ ఫ్రెండ్ చెప్తే వాళ్ళు వెళ్ళి ట్రై చేసి వాళ్ళు జాయిన్ అయిపోతారు, మీకు పోతుంది ఆ సీటు. ఈ రకంగా నష్టపోయే అవకాశం ఉంటుంది. మొదటి వారం ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ వ్యాండ్స్. రెండో వారం ఎలా ఉంటుంది? టూ ఆఫ్ సోర్డ్స్. మూడో వారం ఎలా ఉంటుంది? The world. నాలుగో వారం ఎలా ఉంటుంది? Page of cups. మీరు చెప్పాను కదా, ఇక్కడ డెవిల్ కార్డ్ వచ్చింది కదా ఫ్యామిలీ పరంగా అన్నప్పుడు, అలాగే ఇక్కడ మనకి ఫైనాన్షియల్ మెంట్లో ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది కదా. ఈ రెండో వారం మొదటి వారం ఇలాంటి డిస్టర్బెన్సెస్ వచ్చే అవకాశం ఉంటుంది. సంతానపరమైన చిక్కులు కానీ, విద్యార్థి పిల్లల చిక్కులు కానీ కొన్ని విషయాల్లో మొదటి రెండు వారాలు కొంత డిస్టర్బ్డ్గానే ఉంటుంది. మూడో వారం నాలుగో వారం చాలా బాగుంటుంది. కార్యసిద్ధి ఉంటుంది, అనుకూలత ఉంటుంది, అన్ని సమస్యలు తీరుతాయి, చాలా బాగుంటుంది. మొదటి రెండు వారాలు, మొదటి పదిహేను రోజులు మాత్రం కొంచెం జాగ్రత్తగా మౌనంగా ఉండడం ఉత్తమమైన సూచన. పరిహారం ఏం చేయాలి? Four of cups. ఓం హ్రీం మహామాయాయ స్వాహ అనే మహామాయ మంత్రం జపం చేసుకోండి. మహామాయని అను అనుగ్రహ అమ్మవారిని ఆరాధన చేస్తే మనకు మాయా భ్రాంతి పోయి రియలైజేషన్ వస్తుంది. ఓం హ్రీం మహామాయాయ స్వాహ. ఉపదేశం అక్కర్లేదు, చేసుకోవచ్చు అందరూ. ఈ నాలుగు తరగతి హోమాల్లో ఈ మహామాయ హోమం జరుగుతుంది. మహామాయని ఆరాధించండి. మహామాయని కాళికాదేవి, దుర్గాదేవే, వేరే ఎవరు ఏం కాదు, అమ్మవారే. అందువల్ల లలితాదేవి మహామాయ చేస్తే సకల శుభాలు కలుగుతాయి మీకు. శుభం భూయాత్.